అక్రమ అరెస్టులతో అక్రమ అరెస్టులతో మా ఉద్యమాన్ని మీరు ఆపలేరు. రేవంత్ రెడ్డి, నువ్వు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చేంత వరకు కూడా ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ సీఎం గారిని ఎక్కడ సీఎం ప్రోగ్రామ్ని ఎక్కడ అడ్డుకుంటారనే ఒక భయంతో ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది. రాత్రి రెండు గంటలు మూడు గంటల సమయంలో మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి నిర్వహించాలనేటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో, ఈ అరెస్టులతో మమ్మల్ని నిర్వహించాలనుకుంటే మాత్రం అది జరగని పని. ఖచ్చితంగా రైతాంగం కోసం రైతు రుణమాఫీ అయ్యేంత వరకు కూడా, రైతు భరోసా చెల్లించేంత వరకు కూడా రైతాంగం కోసం మా ప్రాణం పోయినా సరే ఈ అరెస్టులకు భయపడకుండా ఉద్యమాన్ని ఉద్ధృతం చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అంటేనే, బీఆర్ఎస్ కార్యకర్తలు అంటేనే సీఎంకు వెన్నులో వణుకు పుడుతుంది. మా కేసీఆర్ గిన బయటకు వస్తే మీ పార్టీ, మీ యొక్క ప్రభుత్వం అంత ఆగమాగం అగమ్య గోచరమే. కాబట్టి అందుకనే సింహం సైలెంట్గా ఉంది. సింహం బయటకు వచ్చింది అనుకో మీ బద్దలు బాసింగాలి అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఈరోజు మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం కాదు, మీరు ఇచ్చినటువంటి హామీల మీద మీరు చిత్తశుద్ధితో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. ఈరోజు కోడళ్ళకి ఇస్తా అన్నటువంటి ఇరవై ఇరవై ఐదు వందల పెన్షన్లు ఇవ్వాలి. ఈరోజు గురుకుల పాఠశాలను పిల్లలకు మంచి సకల సౌకర్యాలతో ఉన్నత శిఖరాలు తీర్చే విధంగా మీరు ముందుకు పోవాలి. రైతు రుణమాఫీ వెంటనే పూర్తి వంద శాతం రైతు రుణమాఫీ చేయాలి. రైతు భరోసా వెంటనే చెల్లించాలి. ఇవన్నీ ఇవన్నీ ఇచ్చినటువంటి మీరు అధికారం రావడానికి ఏవైతే ఇచ్చిరో వాటన్నిటి నెరవేర్చేదాకా ప్రజాక్షేత్రంలో యుద్ధం చేస్తాం. ఈరోజు కళ్యాణ లక్ష్మికి ఇస్తానటువంటి తులం బంగారం ఎక్కడ పోయింది? వాటిని కూడా కంపల్సరీ ఇవ్వాలి. ఏది ఏమైనా మీరు ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చేదాకా ఊరుకుండే లేదు, ఉద్యమిస్తూనే ఉంటామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా పర్యటనకు వస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఎక్కడికక్కడ కూడా బీఆర్ఎస్ నాయకత్వాన్ని నిర్బంధంగా ఈ చలికాలంలో అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచే ఎక్కడికక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి ఠాణాలో పెట్టే పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ మీ పాలన వచ్చినాక ఏడాదికే ఈరోజు ప్రజలలో ఉన్నటువంటి వ్యతిరేకతకు మీరు భయపడి ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వాన్ని కానీ మీ మీద ఎవరైతే తిరుగుబాటు చేస్తూ ఉన్నారో తిరుగుబాటు చేసేటువంటి నాయకత్వాన్ని అందరూ కూడా స్టేషన్లో పెట్టి ఇలా మీరు వస్తూ ఉన్నారు. మేము ఈరోజు ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు అన్ని దేవుళ్ళ దగ్గరికి పోయి అన్ని దేవుళ్ళ దగ్గర ఒట్లేసిరు. అదేవిధంగా ఇలా మీరు సిరి సిరిసిల్ల జిల్లాకు వస్తున్నారు, రాజన్న వేములవాడ దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఎమ్లాడ గుండెల్లో తానం చేసి ఆ రాజన్నకు మొక్కి, ఇప్పటిదాకా నేను అన్ని దేవుళ్ళ దగ్గర మొక్కిన మొక్కులన్నీ కూడా నేను మాట తప్పినా రాజన్న చెంపలేసుకుంటున్నా, ఇక ముందన్నా నేను ఇక మీ గుండెలో తానం చేసి మీకు దండం పెడుతున్నా, నాలుగు వందల ఇరవై హామీలు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి రాజన్నకు మొక్కు. ఇవరిదాకా వేసిన ఓట్లన్నీ కూడా పొరపాటు అయిందని చెప్పి మొక్కు. ఈ నీ నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే వరకు నీ భరతం పడతాం. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా మొత్తం మీ మీ యొక్క కాంగ్రెస్ నాయకత్వం వెంబడ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి వెంబడ పడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.